Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
నల్లనివన్నీ నీళ్లు కాదు, తెల్లనివన్నీ పాలు కాదు. మనం చూస్తున్నంత నిజం కాదు. అసలు మన కళ్ళ మనల్నే మోసం చేయొచ్చు, మన మీద మనకే అనుమానాలు కలగొచ్చు. టోటల్గా మనల్ని ఒక మాయా ప్రపంచంలోకి నెట్టేసి వాస్తవానికి సమాధి కడుతూ దూసుకెళ్తోంది సోషల్ మీడియా. నెట్ ప్రపంచంలో ఎలాగోలా నెట్టుకొస్తున్నాం కదా అనుకుంటే అంతలోనే మాయదారి ఫేక్ మేనియా ఒకటి మొదలైంది. రాజకీయాల్లో అయితే నకిలీల బెడద నేలబారుకి చేరువైంది. దేశంలో దాదాపు అన్ని పొలిటికల్ పార్టీలు ఈ ఫేక్ ఫోబియాతోనే ఊగిపోతున్నాయి. దానికి పరాకాష్ట ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్ని వేడెక్కించిన అమిత్ షా వారి వీడియో దుమారం.
వీడియో మాది, ఆడియో మీదా. ఆయన చెప్పింది ఒకటి, అందులో చొప్పించింది ఇంకోటి. సాక్షాత్తు హోంమంత్రి మీదే ఎక్స్పెరిమెంట్లా? అబ్బా, తెలంగాణ కాంగ్రెస్ ఎంతకు తెగించింది? కమలం పార్టీ ఊరుకుంటుందా? తెగేదాకా లాగుతుందా?
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి మాటలను మార్ఫింగ్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది.
రేవంత్ రెడ్డి అసలే ఆయన ఫైర్ బ్రాండ్, ఎందాకా వెళ్తారో మరి.
Narendra Modi ji E D, income tax, C B I हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं।
నిన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తెగ ఊగిపోయింది తెలంగాణ రాజకీయం. పెద్ద పెద్ద సాల్తీలు అరెస్ట్ అవుతారనే రేంజ్కి వెళ్ళింది దర్యాప్తు సీజన్. ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ ను మరపించేలా, ఫోన్ ట్యాపింగ్ కా బాప్ అనిపించేలా మరో హాట్ హాట్ ఎపిసోడ్ షురు. సబ్జెక్ట్ ఫేక్ వీడియో, కీలక పాత్రధారులు రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర హోంమంత్రి, కేంద్రం వర్సెస్ రాష్ట్రం, అమిత్ షా వర్సెస్ రేవంత్ రెడ్డి. సమఉజ్జీలో అవునో కాదో కానీ సలార్ లాంటి యాక్షన్ థ్రిల్లర్ సినిమాకు తీసుకోనన్ని ఎలివేషన్లు ఉన్నాయి ఈ ఫేక్ వీడియో ఎపిసోడ్లు. ఈ మొత్తం రాద్ధాంతానికి దారితీసింది ఆ పద్నాలుగు క్షణాల వీడియోనే. మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఇది అసలి. మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తాం, ఇది నకిలీ. అసలీని నకిలీగా మార్చి అమిత్ షా అనని మాటల్ని అన్నట్టుగా చేసి మార్పుడు వీడియోను Telangana P C C social media handle పై షేర్ చేసి జోరుగా వైరల్ చేశారన్నది అభియోగం. ఇటీవల సిద్దిపేట బహిరంగ సభలో మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మతపరమైన ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు మాత్రమే రిజర్వేషన్లు చెందాలన్నారు. అయితే అందులో ముస్లిం రిజర్వేషన్లు అనే పదాన్ని తొలగించి దాని స్థానంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ అనే పదాల్ని చేర్చి పక్కాగా ఎడిటింగ్ చేసినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఫేక్ వీడియో వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న కేంద్ర హోంశాఖ ఆగమేఘాల మీద కదిలింది. ఢిల్లీ పోలీసులకు దీనిపై ఫిర్యాదు చేసింది. వీడియోను పోస్ట్ చేసిన టీపీసీసీకి నోటీసులు వెళ్లాయి. గాంధీ భవన్లో ఎంట్రీ ఇచ్చిన ఢిల్లీ పోలీసులు అనే breaking news తో టోటల్ తెలంగాణ దద్దరిల్లింది. పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో సీఎం రేవంత్ రెడ్డి మే ఒకటో తేదీన విచారణకు హాజరు కావాలనేది ఆదేశం. ఈ వీడియోను ఎవరు ఎక్కడ మార్ఫింగ్ చేశారు, ఎవరెవరు ఎక్కడెక్కడ వైరల్ చేశారు అంటూ ఒరిజినల్ సోర్స్ కోసం ట్విట్టర్కు మిగతా సోషల్ మీడియా కంపెనీలకు లేఖ రాసి అసోంకు చెందిన రితోమ్ సింగ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు ఢిల్లీ పోలీసులు. ఇదిలా ఉండగానే ఈ ఫేక్ వీడియో చుట్టూరా రాజకీయాలు ముసురుకున్నాయి. కర్ణాటకలో ఎన్నికల ప్రచారంలో ఉన్న రేవంత్ రెడ్డి షార్ప్గా రియాక్ట్ అయ్యారు. తెలంగాణ బీజేపీ కూడా అంతే షార్ప్గా కౌంటర్ ఇచ్చింది.
तेलंगाना कांग्रेस पार्टी ऑफिस में दिल्ली पुलिस पहुंचा हुआ है। सोशल मीडिया में कोई पोस्टिंग लगाया, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना गांधी भवन में पहुंच गए। इसका मतलब Narendra Modi ji E D, income tax, C B I हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं।
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి మాటలను మార్ఫింగ్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది కేవలం రాజకీయ కోణంలోనే చూడలేము, దేశ భద్రతకు సంబంధించిన విషయం. దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ఒక ఉద్రిక్తలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, మీ యొక్క రిజర్వేషన్స్ పోతాయని రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు.
అనని మాటల్ని అన్నట్టుగా మార్చి తప్పుడు ప్రచారం చేస్తే ఖచ్చితంగా అది సైబర్ క్రైమే. ఆ విధంగా బీజేపీని సైద్ధాంతికంగా నైతికంగా దెబ్బతీయాలని చూస్తే అది దుస్సాహసం కిందే లెక్క. దీన్ని ఆ పార్టీ తేలిగ్గా తీసుకునే అవకాశం కూడా లేదు. ఎన్నికల అంశంగా వాడుకుంటుందా, లేక అరెస్టు దాకా తెగిస్తుందా, లేకపోతే యాంటీ సెంటిమెంట్ పెరిగి రివర్స్ అవుతోందనిపిస్తే ఇక్కడితోనే ఆపేస్తుందా అనే చర్చ అయితే విస్తృతంగా జరుగుతోంది ఇప్పుడు తెలంగాణలో.
उनकी हताशा, निराशा इस स्तर पर पहुंच गई है कि उन्होंने मेरा और कुछ भाजपा नेताओं का फेक वीडियो बनाकर सबके बीच में सार्वजनिक किया। मुख्यमंत्री, प्रदेश अध्यक्ष, इस कक्षा के व्यक्तियों ने भी इस फेक वीडियो को फॉरवर्ड करने का काम किया। अब स्पष्ट हो चुका है, सौभाग्य से मैं जो बोला था उसका भी रिकॉर्डिंग हुआ था, तो वो रिकॉर्ड हमने सबके सामने रखा। दूध का दूध पानी का पानी हो गया और आज कांग्रेस पार्टी के प्रमुख नेता क्रिमिनल ऑफेंस को फेस कर रहे हैं।
తెలంగాణ పీసీసీ తెలిసే ఇచ్చిందో లేక తెలియక ఇచ్చిందో కానీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మంచి సరుకునైతే ఇచ్చిపడేసింది. నిన్నటిదాకా ఇక్కడ మాత్రమే ట్రెండింగ్లో ఉన్న అమిత్ షా ఫేక్ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతోందంటే అది కూడా ఒక ఎన్నికల జిమ్మిక్కే. నకిలీ వీడియోలు వస్తున్నాయి జాగ్రత్త అంటూ ప్రతి ఎన్నికల సభలోనూ పనిగట్టుకొని దీనికి ప్రచారం కల్పిస్తున్నారు మోదీ.
लेकिन जो लोग चुनाव हार चुके हैं, मैदान खो चुके हैं, ये लोग इन दिनों टेक्नोलॉजी का उपयोग करके फेक वीडियो बना रहे हैं। आर्टिफिशियल इंटेलिजेंस का दुरुपयोग करते हुए मेरी आवाज में ऐसी भद्दी भद्दी चीजें आजकल सोशल मीडिया में डाल रहे हैं कि बहुत बड़ा खतरा पैदा हो रहा है। और इसलिए मेरी देशवासियों की अपील है कि कोई भी फेक वीडियो आपको नजर आए, आप पुलिस को जानकारी दो, हमारी पार्टी को जानकारी दो, कानूनी लोगों पर कार्रवाई होगी।
ఫేక్ వీడియోల సంగతి సరే, మరి మోదీ లాంటి పెద్ద పెద్ద బీజేపీ కటౌట్లు చేసే ఫేక్ కామెంట్ల సంగతి ఏంటి అంటూ నిలదీస్తోంది యువతల పక్షం. ప్రజల ఆస్తుల్ని తీసుకెళ్లి మైనార్టీలకు ఇచ్చేస్తారని, మంగళసూత్రాలు కూడా మాయమైపోతాయని, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తగ్గించి మైనార్టీలకు ధారదత్తం చేస్తారని, తమ పార్టీపై ఉన్నవి లేనివి చెప్పి మత విద్వేషాల్ని రెచ్చగొట్టడాన్ని ఏమంటారు అంటూ నిగ్గదీస్తోంది హస్తం పార్టీ. ఈ కౌంటర్ అటాక్ అనేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఈ ఫేక్ వీడియో ఉచ్చు నుంచి తెలంగాణ కాంగ్రెస్ ఎలా బయటపడుతుంది? నేరుగా ముఖ్యమంత్రినే టార్గెట్ చేసిన కమలనాథుల వ్యూహానికి రేవంత్ దగ్గరుండే ప్రతి వ్యూహం ఏంటి అనేదైతే ప్రస్తుతానికి సస్పెన్సే.
నిజం నోరు దాటేలోపు అబద్ధం ఊరు చుట్టూ వచ్చేస్తుంది. మా పాలసీలకి మసిపూసి మాయ చేసి మా పార్టీని బద్నాం చేస్తున్నారు, మా ఓటు బ్యాంకుల మీద దోపిడీకి తెగబడుతున్నారని వాపోతోంది బీజేపీ. మరి ఇంత సీరియస్ ఇష్యూని కేంద్ర హోంశాఖ ఊరికే వదిలిపెడుతుందా? ఎక్కడి దాకా తీసుకెళ్తుంది? రేవంత్ రెడ్డికి అరెస్ట్ గండం ఉంటుందా? లేక ఇది కూడా టీ కప్పులో తుఫాన్లా చప్పున చల్లారిపోతుందా? ఇవన్నీ ప్రశ్నలే. అటు ఫేక్ వీడియోతో తమ తమ పార్టీలకు ఒనగూడే పొలిటికల్ బెనిఫిట్స్ కూడా చాటుమాటుగా లెక్కలేసుకుంటున్నాయి బీజేపీ అండ్ కాంగ్రెస్.
బడే భాయ్ ఎఫెక్ట్ బూమరాంగ్ అయిందా?
नरेंद्र मोदी जी, हम हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई, बड़े भाई के जो मदद रहे तो ही।
మోదీ తాజా టార్గెట్ రేవంత్ రెడ్డేనా?
ఇప్పుడు ఆడబోతున్న ఆట ఫైనల్స్. ఈ ఫైనల్స్ లో గుజరాత్ నుంచి వచ్చిన మోడీ, అమిత్ షాను ఈ ఫైనల్స్ లో మనం ఢీ కొట్టబోతున్నాం. అందుకే నేను ఇవాళ తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్నా, తెలంగాణ పౌరుషానికి, గుజరాత్ పెత్తనానికి ఈ ఎన్నికల్లో పోటీ.
ఢిల్లీ లిక్కర్ కేసుతో ఆల్ ఓవర్ ఇండియాకి హాట్ గ్రౌండ్ అయింది తెలంగాణ గడ్డ. ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురునే జైల్లో పెట్టించిన most sensational case Delhi liquor files. ఇప్పుడు అదే తెలంగాణ కేంద్రంగా వెలుగులోకి వచ్చిన మరో national wide sensation Amit Shah fake video. Delhi liquor కేసుతో బీఆర్ఎస్ దారుణంగా దెబ్బతింది, చాలానే మూల్యం చెల్లించుకుంది. ఇప్పుడు ఈ ఫేక్ వీడియో ఎపిసోడ్తో కాంగ్రెస్ను కింద కూర్చోబెట్టాలని బీజేపీ స్కెచ్ చేస్తోందా?
కమల్నాథుల మిషన్ తెలంగాణలో ఇది ఓ భాగం అనుకోవచ్చా? ముస్లిం రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోందని, గతంలో ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ని ప్రయోగశాలగా మార్చిందని, కోర్టులు అడ్డుకోవడంతో వెనక్కు తగ్గిందని, ఇప్పుడు మళ్లీ మైనార్టీ రిజర్వేషన్ల అంశాన్ని తెర మీదకు తీసుకొస్తోందని మోదీ పదే పదే చెప్తూ వస్తున్నారు. మైనార్టీ రిజర్వేషన్ల బూచిని చూపెట్టి మెజార్టీ ఓటు బ్యాంకుల్ని మచ్చిక చేసుకోవాలన్నది మోదీ రాజకీయ సంకల్పం. కానీ మోదీ రిజర్వేషన్ల స్కెచ్ను రిజర్వేషన్ల స్కెచ్తోనే తిప్పికొట్టాలనుకున్నారా? అందుకోసం అమిత్ షా వీడియోను పరికరంగా వాడుకున్నారా? మోదీ మళ్లీ వస్తే రిజర్వేషన్లు రద్దయిపోతాయన్న రేవంత్ రెడ్డి మాటల వెనుక మర్మం ఇదేనా అని సందేహిస్తోంది బీజేపీ.
మీరు కుట్ర చేస్తున్నారు, మీరు కుతంత్రాలతోని డెబ్బై ఏళ్ల నుంచి మేము ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలున్నా వాటిని భర్తీ చేయకుండా పక్కన పెట్టిండ్రు. ఎస్సీ ఎస్టీ పిల్లలకు, చదువుకున్న వాళ్ళకు అన్యాయం చేస్తుండ్రు. అందుకే మీరు is bar చార్ సౌ పార్ అంటున్నాడు. ఎందుకయ్యా అంటే నాలుగు వందల సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని సవరించే అవకాశం ఉంటుంది.
రాజ్యాంగం పట్ల తమకుండే గౌరవ ప్రపత్తుల్ని తప్పుపడుతూ రిజర్వేషన్లు రద్దు చేస్తామని జనంలోకి తప్పుడు సంకేతాలు జారీ చేస్తూ నేరుగా మోదీ మీదే తీవ్ర ఆరోపణలు చేస్తూ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారని రేవంత్ పై మంటెక్కిపోతోంది బీజేపీ. రాజ్యాంగం మాకు ధర్మగ్రంథం, దాన్ని గుండెల్లో పెట్టుకుని పూజించుకుంటాం, రద్దు చేస్తామనే మాటలన్నీ మీనింగ్లెస్ అంటూ ఓపెన్గా చాటింపు వేసుకున్నారు. ఈ ఫేక్ వీడియోలతో అడ్డుకోవాలంటే అది అయ్యే పని కాదన్నారు ప్రధాని మోదీ.
ఆనాడు మేరే మోదీజీ మేరే బడే బాయ్ అన్నాడు. గుజరాత్ మోడల్ కే జైసా తెలంగాణ మీ బనానా సాబ్ హమారా మదత్ కరో అన్నాడు. అనంగానే తెల్లారికెళ్ళి రా రాహుల్ గాంధీ ఉద్యోగం బీక్తా అన్న ప్రెషర్ పెరుగుతా ఉన్నది. దానికోసము అమిత్ షా దొంగ వీడియోలు, నరేంద్ర మోడీ దొంగ వీడియోలు, ఇటువంటివన్నీ చేసుడు మొదలుపెట్టిండు. రేవంత్ రెడ్డి మిత్రుడిగా చెప్తున్నా, నేను నేను మంచి మిత్రుడిగా చెప్తున్నా, నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు నిన్ను జైలు ప్లాన్ చేస్తా ఉన్నారు. ఈ దొంగ వీడియోలు చేపిస్తున్నది నీ చుట్టుపక్కల వాళ్ళే, జాగ్రత్తగా ఉండు.
ఈ ఫేక్ వీడియోను ఒక ఆయుధంగా మార్చుకుని రేవంత్ మీద కొత్త యుద్ధానికి తెరతీస్తోంది బీజేపీ. అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేశారన్న అభియోగంపై ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది I F S O Delhi unit. Fake video post చేసిన తెలంగాణ పీసీసీకి దాని ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. IT యాక్ట్లోని సెక్షన్ సిక్స్టీ సిక్స్ సి కింద కూడా కేసులు నమోదయ్యాయి. వర్గ విభేదాల్ని సృష్టించడం, రెచ్చగొట్టేలా ప్రచారం చేయడం, వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చడం, తద్వారా ఎన్నికల లబ్ధి పొందడం, ఇవన్నీ రేవంత్ రెడ్డిపై మోపిన అభియోగాలు. కానీ సంజాయిషీ ఇవ్వడానికి పదిహేను రోజుల గడువు కోరింది టీపీసీసీ లీగల్ సెల్.
మరైతే రేవంత్ రెడ్డికి అరెస్ట్ గండం ఉంటుందా అంటే అంతటి తీవ్ర పరిణామాలు ఉండకపోవచ్చు అనేది ఎక్స్పర్ట్స్ మాట. ఎవరో ఎడిట్ చేసిన వీడియోను ఆయన షేర్ చేశారా, లేక తానే స్వయంగా ఎడిట్ చేయించారా? ఈ ఫేక్ భాగోతంలో అసలు రేవంత్ పాత్ర ఎంత? ఇలాంటివన్నీ దర్యాప్తులో ఇంకా తేల్చాల్సిన విషయాలు. ఢిల్లీ పోలీసుల నోటీసులకు పీసీసీ స్పందించి దర్యాప్తు ముమ్మరమయ్యేసరికే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. సార్వత్రిక ఎన్నికల సీజన్ ముగిసేబోతుంది. ఈ ఫేక్ వీడియో ఎపిసోడ్తో ఇండైరెక్ట్ గా రేవంత్ కటౌట్ సైజే భారీగా పెరిగే అవకాశం ఉందన్నది కాంగ్రెస్ లోపలి మాట. తనకిచ్చిన నోటీసుల అంశంపై కర్ణాటక బహిరంగ సభలో ఓపెన్ గా స్పందించడం, దేఖ్లూంగా అంటూ అమిత్ షాకే రివర్స్ ఛాలెంజ్ విసరడం రేవంత్ దూకుడు తగ్గించబోరనే సంకేతాలే ఇస్తున్నాయి. పైగా తనను జైలు దాకా తోలుకెళ్లిన ఓటుకు నోటు కేసే ఇంకా ఎటూ తేలింది లేదు. ఇప్పుడు ఈ ఫేక్ వీడియో కేసు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డిని అసలు టచ్ చేసే అవకాశమే లేదనేది టీ కాంగ్రెస్ కున్న ధీమా. మొత్తానికి తెలంగాణ దంగల్ని మరో మలుపు తిప్పింది Amit Shah fake video episode. Revanth దూకుడిని తగ్గించడానికి ఇదే మంచి సమయం అని కమలం పార్టీ భావిస్తుంటే రేవంత్ రెడ్డి మాత్రం అట్నుంచి నరుకొస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో బీజేపీ నేతలే నకిలీ వార్తలు, మార్ఫింగ్ వీడియోల్ని ప్రచారం చేస్తున్నారని వారి మీద కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో చర్యలు తీసుకుంటామని నేరుగానే హెచ్చరిస్తోంది హస్తం పార్టీ. సో అమిత్ షా ఈ పద్నాలుగు క్షణాల వీడియో మరో పద్నాలుగు నెలల పాటైనా పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వబోతోంది, అదైతే పక్కా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.